Hello friends, welcome back to our channel. డబ్బు సంపాదించడం కూడా ఒక కళ. కొందరు కష్టపడి డబ్బు సంపాదిస్తే మరికొందరు మాత్రం పెద్దగా కష్టపడకుండానే ఇంట్లో కూర్చుని లక్షలు సంపాదిస్తుంటారు. ఏం చేయకుండా సులభంగా త్వరగా డబ్బు సంపాదించాలనుకుంటే ఈ వార్త మీకోసమే. ఇంట్లో కూర్చుని 5 లక్షల రూపాయల కంటే ఎక్కువ సంపాదించగల వ్యాపారం గురించి ఈరోజు మీకు తెలియజేయబోతున్నా. మీ దగ్గర పాత కాయిన్స్ లేదా నాణాలు ఉన్నాయా? అయితే వీటి ద్వారా మీరు సులభంగా ఇంట్లో కూర్చునే లక్షల్లో డబ్బు సంపాదించవచ్చు. మీకు కనుక చిన్నప్పటి నుంచే పాత నాణాలు, నోట్లు వంటి కరెన్సీ సేకరించే అలవాటు ఉంటే ఇప్పుడు మీరు కోటీశ్వర్లే అని చెప్పాలి. ఈ పాత కరెన్సీకి ప్రస్తుతం మార్కెట్లో మంచి డిమాండ్ ఉన్నందున ఈ నాణాల నుంచి మీరు సులభంగా డబ్బు సంపాదించవచ్చు. ఇప్పుడు అలాంటి ఓ అవకాశం గురించి ఇప్పుడు చర్చించుకుందాం. కేవలం 5 రూపాయలకు బదులుగా 5 లక్షల రూపాయల వరకు సంపాదించుకునే అవకాశం. ఇందుకోసం మీరు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. ఎవరైనా ఈ రకంగా డబ్బును చాలా సులభంగా సంపాదించవచ్చు. ఈ నాణం చిన్నదే అయినా దీని వెనుక చాలా పెద్ద స్టోరీ ఉంది. ఇది ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ 70వ వార్షికోత్సవం సందర్భంగా విడుదలైంది. కాబట్టి ఈ నాణానికి బదులుగా కొన్ని లక్షలు సంపాదించవచ్చు. అయితే ఇంకెందుకు లేట్, మీ దగ్గర కూడా ఈ ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ లోగోతో కూడిన 5 రూపాయల నాణం ఉందేమో చూసుకోండి. కేవలం నాణం ఉంటే సరిపోదు, దానికి కొన్ని స్పెషల్ ఫీచర్స్ కూడా ఉండాలి. అవేంటో చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. Features: year 1992 to 2004, metal copper nickel, weight 9 grams, diameter 23 mm, thickness 3 mm, shape round. ఈ 5 రూపాయల కాయిన్పై ప్రత్యేకించి 4 మింట్ మార్కులు ఉంటాయి. అవి Bombay mint mark, Kolkata mint, Hyderabad mint, Noida mint mark. Bombay mint కాయిన్పై diamond mark ఉంటుంది. నోయిడా మింట్పై డాట్ మార్క్, హైదరాబాద్ మింట్పై స్టార్ మార్క్, కోల్కతా మింట్పై ఎటువంటి మార్క్ ఉండదు. వీటిని మనం గమనించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.